వీరాధి వీరులంట, ధరణి కుబేరులంట.
మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో మహానటి అనే బిరుదు పొందిన savitri గారి జీవితం ఒక ఇన్స్పైరింగ్ కథగానే అందరికీ తెలుసు. కానీ ఆమె జీవితపు చివరి అంచుల్లో చవి చూసిన సంఘటనలు తలుచుకుంటేనే ఒళ్ళు గగ్గురు పుడస్తది. మహానటి సినిమాలో సైతం దాచిన అతి భయంకరమైన నిజాలలో కొన్ని సంఘటనలు సంక్లిప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. భర్త వల్ల వచ్చిన ఆ భయంకర వ్యాధి ఏంటి? ఆమె ఆస్తులన్నీ ఎవరు దోచుకున్నారు? అసలు 100 రూపాయల కోసం savitri గారిని ఎవరికి అమ్మేశారు? చివరి రోజుల్లో ఎవరు ఎందుకు పట్టించుకోలేదు? భర్త చేసిన మోసమేంటి? savitri గారు అలాంటి పనులకు ఎందుకు బానిసయ్యారు అనే విషయాలను తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి చివరి వరకు చూడండి. savitri గారు 1936 డిసెంబర్ 6న గుంటూరు డిస్ట్రిక్ట్లోని చిర్రవూరు అనే చిన్న గ్రామంలో పుట్టారు. ఆమె ఒరిజినల్ పేరు నిసంకార savitri. ఆమె తల్లి సుభద్రమ్మ, తండ్రి నిసంకార గురువయ్య. కానీ చాలా బాధాకర విషయం ఏమిటంటే savitri గారు పుట్టిన 6 నెలలకే ఆమె తండ్రి చనిపోయారు. అప్పుడు ఆమె తల్లి సుభద్రమ్మ savitrini చదివించడానికి బట్టలు, తిండి పెట్టడం వంటి కనీస సదుపాయాలు చేయటానికి 100 రూపాయలు కూడా లేకపోవడంతో ఆమె savitrini తీసుకొని తన తోబుట్టువు దగ్గరకు వెళ్లారు. అక్కడ savitrini ఆమె అంకుల్ కొమ్మారెడ్డి వెంకటరామయ్య పెంచారు. అయితే ఈ సమయంలోనే savitri గారి టాలెంట్ని గమనించిన వాళ్ళ అంకుల్ ఆమెను డాన్స్ క్లాసెస్లో జాయిన్ చేశారు. savitri గారు చిన్న వయసులోనే డాన్స్ ప్రోగ్రామ్స్లో, డ్రామాలో యాక్ట్ చేసేవారు. అలా స్టేజ్ ప్రోగ్రామ్స్లో యాక్ట్ చేసేటప్పుడు ఆ టైంలోనే గ్రేట్ యాక్టర్ పృథ్వీరాజ్ కపూర్ savitri గారిని చూసి గార్లాండ్ వేసి అప్రిషియేట్ చేశారు. ఆత్మ గౌరవం, మొండి పట్టుదల కలిగిన savitri గారు తన మేనమామపై ఆధారపడి బ్రతకడం ఇష్టం లేక అప్పట్లోనే savitri గారు 12 ఏళ్ల వయసులోనే మద్రాసు వెళ్లి సినిమా ఛాన్స్ కోసం ట్రై చేశారు. కానీ ఆమె ఏజ్ చాలా తక్కువ అని రిజెక్ట్ చేశారు. 1950లో సంసారం అనే మూవీలో ఆమెకు ఫస్ట్ ఛాన్స్ వచ్చింది. కానీ ఆ రోల్లో ఆమె ఎగ్జైట్మెంట్ వల్ల రీటేక్స్ ఎక్కువ అవటంతో రీప్లేస్ చేశారు. ఫైనల్గా 1952లో పెళ్లి చేసి చూడు మూవీతో savitri గారు హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత 1957లో మాయాబజార్ మూవీతో సూపర్ స్టార్ డ్యామ్ అచీవ్ చేశారు. మాయాబజార్లో ఆమె శశిరేఖ రోల్ చరిత్ర పుస్తకాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే రోల్. ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ savitri గారి నటనను మెచ్చుకోకుండా ఉండలేరు. ఎవరికైతే మాయాబజార్లో savitri గారి పాత్ర నచ్చుతుందో వారు లెజెండ్ అని కామెంట్ చేసి savitri గారికి అభినందనలు తెలియజేయండి. ఆ మూవీ తర్వాత savitri గారు సౌత్ ఇండియన్ సినిమాలో హైయెస్ట్ పెయిడ్ యాక్ట్రెస్ అయ్యారు. 1950, 60లో ఆమె ఒక మూవీస్కి లక్షల్లో తీసుకునేవారు. ఆ టైంలో అది చాలా పెద్ద అమౌంట్. ఆమె కెరియర్ పీక్లో 1960లో ఆమె అసెట్స్ వాల్యూ దాదాపు 100 కోట్లని ఎస్టిమేట్ చేశారు.
ప్రాపర్టీస్, జ్యువెలరీ, ల్యాండ్స్ ఆమె చాలా కొన్నారు. కానీ ఆమె స్పెండింగ్ హ్యాబిట్స్ చాలా లావిష్గా ఉండేవి. పైగా savitri గారికి ఎవరు ఏమి చెప్పినా టక్కున నమ్మేసే మనస్తత్వం ఉండడం వల్ల ఎంతో డబ్బుని పోగొట్టుకున్నారు. సొంత వాళ్ళే తన షూరిటీ తీసుకొని సగం ఆస్తి వరకు కాజేశారని సమాచారం. ఆమె దాన ధర్మాలు చేయటంలో కూడా పెద్ద చెయ్యే. ఒక ఇన్సిడెంట్లో ఆర్మీ రిలీఫ్ ఫండ్ కోసం ఆమె జ్యువెలరీ అంతా డొనేట్ చేశారు. ఎవరు ఎంత అడిగితే అంత దానం చేసేవారు. దానివల్ల తర్వాత ఫైనాన్షియల్గా ట్రబుల్ వచ్చాయి. మొదట్లో savitri గారికి స్టార్ డ్యామ్ రాకముందు తమిళ యాక్టర్ జెమినీ గణేశన్ savitri గారికి అవకాశాలు ఇప్పించి ఎంతో ప్రేమగా నడుచుకొని తల్లిదండ్రులు దూరమైన savitrini లోబరుచుకున్నాడు. savitri కూడా ఒంటరితనానికి పోగొట్టుకోవడానికి తన అల్లరి పనులతో, చిలిపి చేష్టలతో నవ్వించే జెమినీ గణేశన్ని నమ్మటంతో జెమినీ అప్పటికే పెళ్ళైనా కూడా తన మాయ మాటలతో savitri గారిని ప్రేమించి 1952లో పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు 1948లో ఫస్ట్ టైం కలిశారు. జెమినీ గణేశన్ అప్పుడు జెమినీ స్టూడియోస్లో కాస్టింగ్ అసిస్టెంట్గా వర్క్ చేసేవారు. savitri గారు ఆడిషన్స్కి వచ్చిన టైంలో జెమినీ ఆమెను చూసి ఇంప్రెస్ అయ్యారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే Gemini Ganesan already married man. ఆయన ఫస్ట్ వైఫ్ అలిమేలుతో కలిసి 4 కుమార్తెలను కన్నారు. అంతేకాదు పుష్పవల్లి అనే యాక్ట్రెస్తో అఫైర్ ఉండేది. ఆమెతో 2 కుమార్తెలను కన్నారు. బాలీవుడ్ యాక్ట్రెస్ రేఖా వాళ్ళలో ఒకరు. savitri గారు 16 ఏళ్ల వయస్సులో జెమినీ గణేశన్ని పెళ్లి చేసుకున్నారు. జెమినీ గణేశన్కి అప్పుడు 32 ఏళ్లు. ఈ విషయం చాలా కాలం పాటు గుట్టుగానే ఉన్నది. ఈ విషయం తెలియక చాలా మంది savitri గారిని జెమినీ గణేశన్ ఉంచుకున్నారు అనే వాళ్ళు, కానీ వాళ్ళు సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారు. అయితే savitri గారు ఒక అడ్వర్టైజ్మెంట్లో savitri గణేశన్ అని సైన్ చేయడంతో పబ్లిక్ ఈ విషయం తెలిసింది. ఎంతో స్టార్ డ్యామ్ ఉన్న savitri గారిని పెళ్లి చేసుకున్నప్పటికీ జెమినీ గణేశన్ తన అఫైర్స్ని కంటిన్యూ చేశారు. savitri గారు చాలా బాధపడేవారు. తర్వాత savitri గారిపై పెత్తనం చలాయించడం, ఆమె పేరు మీద ఉన్న ఆస్తులన్నీ షిఫ్ట్ చేయడం, తర్వాత వచ్చే సినిమాలకి డబ్బు కూడా జెమినీ గణేశన్ తీసుకోవడంతో ఆమె అన్నీ ఉన్నా ఏమీ లేని పరిస్థితికి వచ్చింది. జెమినీ చేసే పనులకి చిరాకు వచ్చి ప్రశ్నించి ఆమె జెమినీని ఇంటి నుండి పంపించేశారు. కానీ ఆ బాధ తగ్గకపోగా ఈ అఫైర్స్ వల్ల savitri గారు ఎమోషనల్గా చితికిపోయారు. ఆ దిగులుతోనే ఆమె డ్రింకింగ్కి బానిసై ఆరోగ్యాన్ని చేజేతులా పాడు చేసుకున్నారు. తర్వాత ఆమెకి diabetes, high blood pressure, liver problems వచ్చాయి. 1980లో ఆమెకి ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల కోమాలోకి వెళ్లారు. దాదాపు 19 నెలలు కోమాలోనే ఉండి చెన్నైలోని ఒక హాస్పిటల్లో 1981 డిసెంబర్ 26న చనిపోయారు. savitri గారు చనిపోయేప్పటికీ ఆమె వయసు కేవలం 45 ఏళ్ళు మాత్రమే. ఆమె drinking habits, financial stress, emotional trauma ఇవన్నీ ఆమె హెల్త్ని డ్యామేజ్ చేశాయి. Gemini Ganesan affairs, industry support లేకపోవడం, ఆమె తీసుకున్న కొన్ని రాంగ్ డెసిషన్స్ ఇవన్నీ ఆమె లైఫ్ని ఇంపాక్ట్ చేశాయి. ఆఖరి రోజుల్లో ఆమె గుర్తుపట్టలేని పరిస్థితుల్లో హాస్పిటల్లో ఎముకల గూడు అనుకునేంత సన్నగా మారి దిక్కులేని స్థితిలో చనిపోవడం చాలా బాధ కలిగించే విషయం.
ఏది ఏమైనప్పటికీ మనం చేసే చిన్న తప్పులే ఆఖరికి మనల్ని ఒంటరి వాళ్ళని చేస్తాయని చెప్పటానికి savitri గారి జీవితం ఒక ఉదాహరణ. అయినా savitri గారు ఎప్పటికీ మన హార్ట్స్లో ఉంటారు. ఆమె 250 పైగా మూవీస్లో యాక్ట్ చేశారు. మాయాబజార్, దేవదాసు, మిస్సమ్మ లాంటి క్లాసిక్స్తో ఆమె యాక్టింగ్ అన్ఫర్గెటబుల్. ఆమె రాష్ట్రపతి అవార్డు, నంది అవార్డులు కూడా తీసుకున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆమెకి పోస్టేజ్ స్టాంప్ రిలీజ్ చేసింది. అది ఆమె లెగసీకి నిదర్శనం. వీడియో చూసాక మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. అండ్ savitri గారు నటించిన సినిమాలో మీకే మూవీ నచ్చిందో టైప్ చేసి షేర్ చేయండి.